ప్రపంచాన్ని శాసిద్దాం అనుకున్న ఒకడు ప్రపంచానికి సవాలుగా, దేవునికి సవాలుగా ఒక పడవను తయారు చేశాడు, ఒక వాడను తయారు చేశాడు. చాలా జాగ్రత్తగా వినో. ఆ వాడ పేరు టైటానిక్. ఆ వాడను తయారు చేసి ఒక టైటిల్ రాశాడు, ఈ వాడను నేను తయారు చేసిన నా స్వహస్తాలతో, ఈ వాడ వంటి వాడను తయారు చేసేవాడు పుట్టడు, పుట్టబోడు. ఆ తర్వాత ఆగకుండా ఏమంటాడంటే వెంటనే, ఈ వాడను పడగొట్టడం దేవుడి వల్ల కూడా కాదని చెప్పాడు. ఎవరి వల్ల కాదని చెప్పాడు? ఈ వాడను పడగొట్టడం దేవుడి వల్ల కూడా కాదు. పడవని ఓపెనింగ్ చేశారు, వాడని ఓపెనింగ్ చేశారు. వాడ సముద్రం మీద వెళతా ఉంది. తాగేవాడు తాగుతున్నాడు, ఆనందించేవాడు ఆనందిస్తున్నాడు, ఎగిరేవాడు ఎగురుతున్నాడు. ఆహా అనుకుంటా ఉన్నారు అందరూ. ఈ ఓడ సగం దూరం రాగానే ఏమైందో తెలీదు, అకస్మాత్తుగా ఓడ ఐస్ గడ్డలను గుద్ది పడగొట్టలేడు అన్న నోరు పడిపోయింది. ఓడలో వారి అందరూ కూడా మునిగిపోయారు. ఏమైపోయారు చెప్పండి? మునిగిపోయారు. టైటానిక్ ప్రపంచంలో లేదు, టైటానిక్ చరిత్రలో లేదు. చరిత్రలో ఎప్పటికీ నిలిచిన వాడు నేను ప్రకటించుచున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. చరిత్రకు సవాలైన, చరిత్రకు సవాలైన, చరిత్రలో నిలబడదామనుకున్న పడవ పడిపోయింది. చరిత్రలో ఎప్పటికీ నిలబడిన వాడు నా యేసయ్య. హల్లెలూయా. దేవుడు లేకుండా నువ్వు ఎంత ప్రయాణం చేసినా, దేవునిని విడిచి నువ్వు ఎంత ప్రయాణం చేసినా, నీ కుటుంబ నావలనికి నా యేసయ్య రానంత వరకు అది శూన్యముగానే మిగిలిపోద్ది. నీ కుటుంబ నావలనికి నా యేసయ్య ఎప్పుడైతే వస్తుందో అది ఆహ్లాదకరంగా ఉంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. పగిలిపోతుంది, బీట్ అయిపోతుంది. ఆ నావికునికి అర్థమైంది, ఇది ఏ క్షణానైనా మునిగిపోతుంది ఈ పడవ, ఏ క్షణానైనా ఈ పడవ మునిగిపోతుంది, బద్దలైపోతుంది.